మీ పేరన్నా?
ఉరుకుందు ఉరుకుందు ఉరుకుందు.
ఏ ఊరు మీది?
మట్టి సంపరం.
మీరు ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ మేకల్ని కానీ గొర్రెలు కానీ పెంచుతున్నారు?
అవే దాదాపు అంటే ఒక 20 ఏళ్ళు అవుతుందేమో.
20 సంవత్సరాల నుంచి మేకలు గొర్రెలు పెంచుకుంటూనే వస్తున్నారు.
అట్లే ఇంక అట్లే పెంచుకుంటూనే ఉండం. పోయిన పోతావి, నిన్ను ఉంటావి, ఇంక తినుకుంటా పోకుంటా, ఏడు నష్టము ఏడు లాభము, అట్లే ఇంకా.
ఇప్పుడు మొత్తం ఎన్ని ఉన్నాయి మీకు? మేకలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి?
నాకే మొత్తం 100 ఉన్నాయి.
100 ఉన్నాయి.
అంటే ఇంద లేవు 100 అంటే ఇంకా అక్కడే 50 ఉన్నాయి.
అక్కడ వేరే సైడ్ కూడా 50 ఉన్నాయి. దానికి కూడా మనుషులు ఉన్నారా మేపడానికి?
ఏ మంచిలో ఉంటారు, మంచిని పెట్టాము అక్కడ కూడా.
ఇక్కడ సగం తీసుకుని వచ్చినారు ఇక్కడికి.
సగముగా ఈనివి ఇక మేకలు ఇవి వానకు దడలేవని అక్కడ మేతలు అంటక నువ్వు గర్భలు చచ్చిపోతావని ఇక్కడ ఒక 4-5 గర్భలు బాయా ఇంకా అందుకోసం తోలకొచ్చుకుంటాం అనమాట. మా భూమికి ఆ భూమికి సూటి కాక తోలకొచ్చుకుంటాం.
ఇప్పుడు మొత్తం ఇవి మేకలు ఎన్ని ఉన్నాయి?
మేకలు 30 ఉన్నాయి.
దీంట్లో ఇన్నవే ఏమైనా?
ఈయనవే.
ఎన్ని ఉన్నాయి?
ఈయనంటే 8 ఏమో ఈయనవే.
8.
8 9 ఈయనవే.
ఇప్పుడు మీరు అప్పట్లో ఎన్ని కొన్నారు స్టార్టింగ్లో?
స్టార్టింగ్లో 15 కొనేవే.
15 కొన్నారు. అప్పుడు 15 కొన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని అయినాయి మొత్తం?
100.
100 అయినాయి. ఏమైనా అమ్ముకుంటూ వస్తున్నారా లేకపోతే ఓన్లీ
మామూలు అమ్ముకుంటూ వస్తుంటాం. ఇంకా అమ్ముకుంటా మామూలు కొన్ని చచ్చిపోవడము, మరి ఏమన్నా మరి తెచ్చి ఇడుచుకునడము, మరి ఏదన్నా 1-2 తెచ్చి ఇడుచుకునడము, ఇట్లే పోయే పోతుంటవి. ఇంకా అమ్మమ్మ
అమ్ముతారా వీటిని ఏమైనా? గొర్రెలు కానీ మేకలు కానీ అమ్మరు. మీరే కొంటారు కానీ వీటిని అయితే అమ్మరు.
అమ్మమ్మ ఏమన్నా ముసలిగా అయితే అమ్ముతాం,
మేకలు కానీ గొర్రెలు కానీ ముసలిగా అయితే వేరే వాళ్ళకి అమ్ముతారు.
అంతే అంతే. వేరే వాళ్ళకి అమ్ముతాం.
వేరే వాళ్ళు ఎవరైనా వచ్చి ఎవరైనా అమ్ముతారంటే తీసుకుంటారా గొర్రెలు కానీ మేకలు కానీ?
ఏ తీసుకుంటారు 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 తీసుకుంటారు.
మేకలు ఎంతకు అమ్ముతారు అమ్మాలనుకుంటే ముసలిగా అయినప్పుడు ఎంతకు అమ్ముతారు అప్పుడు?
మేకలకి ఎంత ముసలిగైనప్పుడు 3000 4000కి వద్దు పోతాయి. ఇప్పుడైతే మేకలు అయితే ఇప్పుడు పాయ మేకలు అయితే 10,000 దాకా పోతాయి. పాయమన్నప్పుడైతే ముసలి 3000 3000 2500 అంత కొద్ది ఎక్కువ తీసుకోరు.
ముసలిగా అయినప్పుడు ఎంతకు అమ్ముతారు అమ్మాలనుకుంటే?
ఇంకా
దాన్ని బట్టి అమ్ముతారు మీరు ఇంకా.
దాన్ని బట్టి అమ్ముతాం ఇంకా మేక.
లేకపోతే కంటిన్యూ పెంచుకుంటూనే వస్తారా? వేరే వాళ్ళకి అమ్మరు? మంచిగా ఉంటాయి మేకలు.
లేదు ఏ మేకలు మంచిగా ఉంటాం అమ్మం.
ఏమైనా ముసలి కానీ వాటికి ఏమైనా రోగాలు వస్తేనే అమ్ముతారు వేరే వాళ్ళకి.
వేరే వాళ్ళకి అమ్ముతాం. మందులు పోసుకుంటాం మాటకైనా మందులు పోసుకుంటే ఇంక కంట్రోల్ కాకుంటే పోయి పోతాయి. ఇంకా ఏమైనా కంట్రోల్ అయితే అవుతాయి ఇంకంతే.
ఏమైనా చనిపోయినాయి ఈ మధ్యలో ఏమైనా?
ఈ మధ్యలో పెద్ద జీవాలు ఏం పోయలేవు, గరపలు పోయేవు 2-3.
ఇప్పుడు గొర్రె పిల్లలు ఏమైనాయి దానికి?
ఇదే పసురు రోగి
దానివల్ల చనిపోయినాయి.
చనిపోయి
మళ్ళీ అంతకుముందు ఏమైనా వాటికి మందులు వాడుతుంటారా గొర్రెలకి?
వాడుతుంటే
మళ్ళీ అయినా పని చేయడం లేదా దానికి?
పని చేయడం లేదు. ఒకటి పని చేస్తుంది, ఈ పని చేస్తామంటారు. ఇంకా తెచ్చినప్పుడు ఒకటి పని చేస్తాం, ఒకటి పని చేయడం లేదు.
దానివల్ల చనిపోయినాయి అవి.
దానిపైన చనిపోయినాయి. మరి చనిపోతే ఇది పని చేయలేదని పోతే మరి వేరే మంది ఇస్తే పోసుకున్న అవి కంట్రోల్ అయితే ఇంక అట్లే నిలబెట్టుకున్న.
మేకలు సంవత్సరానికి ఎన్ని ఈతలు ఉంటాయి ఇవి?
2 ఈతలు ఇంతాయి.
2 ఈతలు. ఇవి
ఒకటొకటి ఒకటొకటి రెండు ఇంత, ఒకటొకటి ఒకటి ఇంతాయి, ఒకటొకటి తప్పితే ఈత వేసుకొని పోతాయి. ఎట్టంటే
దాన్ని బట్టి ఉంటవి.
దానిని బట్టి ఉంటాయి.
గొర్రెలు
గర్రెలు కూడా సంవత్సరానికి 2 ఇంతాయి. ఒకటొకటి ఒక సంవత్సరానికి ఒక్కటి ఒకటే ఈనేది,
ఒకటి కూడా ఇంత పడతాయి.
ఒకటి కూడా ఇంతాయి.
వాటిని అట్లే పెంచి అట్లే కంటిన్యూ పెంచుకుంటూనే వస్తారు.
పెంచుకుంటూనే వస్తాం.
అమ్మేదైతే అమ్మరు అసలు.
పోటీళ్ళు అయితే అమ్ముతాం ఏదన్నా.
మేకలు మాత్రం అయితే అమ్మరు.
కొదాలు అమ్మము, ఆడివి అమ్మము.
మీరే పెంచుకుంటారు కానీ అమ్మరు వేరే వాళ్ళకు.
ఆడివి అయితే అమ్మము, మగవైతే కొంచెం పెద్దగా అయినాక ఇంత అమ్ముకుంటాము. ఇంకా
మగవైతే అమ్ముతారు, ఆడవైతే అమ్మరు.
అమ్మమ్మ
మొత్తం ఎంతమంది ఉన్నారు ఇప్పుడు దీన్ని కాపలాగా మొత్తం మేపడానికి వీటిని?
వీటికి ఆవిట్లకి ముగ్గురు ఉండరు, వీటికి ఇద్దరు ఉండరు.
మొత్తం ఇద్దరు ఉన్నారు, ముగ్గురు ఉన్నారా? మొత్తం ముగ్గురు ఉన్నారు,
మొత్తం ఆ కుప్పకు ఒక ముగ్గురు, ఈ కుప్పకు ఒక ఇద్దరు, 5 మంది.
5 మంది ఉన్నారు. మొత్తం 5 మందికి ఏమన్నా నెలకి ఇస్తారా జీతాలకు ఏమన్నా వాళ్ళకు?
అట్లే ఇంకా సొంత జీవాలు పెట్టుకుని ఎవరేం వేయడం లేదు. ఇంక మా జీవాలు అట్లే ఇంకా కాసుకుంటూనే ఉంటాం అంతే.
వాళ్ళకి జీతాలు గీతాలు ఏమి ఇయ్యరా వాళ్ళకు?
ఏమేమి ఇంకా అంటే ఇంకా మావి ఇంటి జీవాలు కదా ఇవి, వాళ్ళకి ఏడిస్తాము. ఇంకా వేరే వాళ్ళని పెడితే జీతాలు ఇస్తాం.
వాళ్ళు కూడా ఇంటి వాళ్ళే మీకు?
వాళ్ళు కూడా ఇంటి వాళ్ళవే, అందరూ ఇంటి వాళ్ళవే.
అందరు ఇంటి వాళ్ళే మేపుతున్నారు వీటిని.
మేపుతున్నాం.
వీటికి సమస్య ఏమైనా మేతలు ఇబ్బంది అవుతున్నాయా మేకలకు గొర్రెలకు?
అసలేమి ఇబ్బంది కావు. చేనులు పడిపోతే అప్పుడు ఈ టైం ఇంకా ఇప్పుడు ఈ టైంగా గిట్టాడు చేనులు పోతే ఇంకా ఇబ్బంది ఏం కాదు. ఎప్పుడన్నా ఇంకా వర్షాలు పట్టుకుంటే ఇబ్బంది, ఫుల్ ఇబ్బంది వస్తుంది.
దానివల్ల వీటికి ఏమైనా రోగాలు వస్తున్నాయా మేకలకి గొర్రెలకు?
అంటే ఇంకా వంకలు
ఇప్పుడు ఈ వాతావరణం సరిగా లేదు.
ఇప్పుడేం వచ్చలేదు, అన్నీ మంచిగా ఉన్నాయి.
ఇప్పుడు అన్నీ మంచిగానే ఉన్నాయి మేకలు కానీ గొర్రెలు కానీ, ఎలాంటి రోగాలు అయితే లేవు ఇప్పుడు.
లేవు లేవు లేవు.
వచ్చి పోయినావా అసలు రాలేదా?
యా వచ్చి పోయేవే రోగాలు వచ్చి ఫాయా. ఇప్పుడైతే ఈ మధ్యన అయితే వచ్చలేవు అనమాట,
ఇప్పుడైతే ఈ మధ్యలో అయితే రాలేదు.
రాలేవు. దగ్గులు వస్తాయి, ఇంకా ఏమన్నా దమ్మరోగ మందులు పోసుకుంటాము, ఇంకా కంట్రోల్ అయినట్టు అవుతాయి, పోయినట్టు పోతాయి.
చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ ఆయన చెప్పిన విధంగా అయితే ఇక్కడ గొర్రెలు కానీ మేకలు కానీ ఇక్కడ ఈ విధంగా అయితే మేపడానికి అయితే తీసుకొని వచ్చినారు. వాళ్ళు ఇక్కడ కనకవీడు గ్రామం వచ్చేసి వాళ్ళది గ్రామం అంట ఫ్రెండ్స్. వాళ్ళు ఇక్కడ 3-4 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే రోజు వచ్చి ఇక్కడ మేత మేయడానికి అయితే తీసుకొని వస్తారంట వాళ్ళు. ఇక్కడ ఆవులు కూడా వాళ్ళు పెంచడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇవి కూడా అయితే ఆవులు వాళ్ళు పెంచుకుంటారంట. ఇక్కడ ఆవులతో పాటు ఇక్కడ మేకలు గొర్రెలు అన్నీ కూడా ఇక్కడైతే మేతకైతే తీసుకొని రావడం జరిగింది. చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళైతే ఇక్కడ మేకలు కానీ గొర్రెలు కానీ అమ్మరంట వాళ్ళు. ఎవరైనా వేరే వాళ్ళు అమ్మితే మాత్రం తీసుకుంటారంట వీళ్ళు. ఇక్కడ వాళ్ళు ఏవైనా ముసలిగైనప్పుడు ఏమైనా రోగాలు వస్తే తప్ప వాళ్ళు వేరే వాళ్ళకు అమ్మరంట ఫ్రెండ్స్. ఎవరైనా వీళ్ళే వేరే వాళ్ళు కొనుక్కొని పెంచుకుంటారంట వీళ్ళు.
ఈ సంవత్సరం అయితే వాళ్ళు ఆల్రెడీ రోగాలు వచ్చి అయితే 2-3 గొర్రెలు అయితే చనిపోయినాయంట. ఇప్పుడు ప్రజెంట్కి అయితే ఎలాంటి రోగాలు అయితే లేవు, అన్నీ మంచిగానే ఉన్నాయని అయితే రైతు చెప్తున్నాడు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇప్పుడైతే మళ్ళీ ఆయన వాటికి నీటి కోసం వెళ్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళైతే మళ్ళీ మేప వాటికి నీటి కోసం వాళ్ళు తీసుకొని పోవడం అయితే జరుగుతుంది.